ప్రభుత్వ జూనియర్ కళాశాలకు 12 లక్షల వ్యయంతో నిర్మించిన సిమెంటు రహదారి ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి. ఓబులవారిపల్లె ప్రజలకు మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేస్తున్నామని, అందులో భాగంగా నేడు చిన్న ఓరంపాడులోని జూనియర్ కళాశాలలో సిమెంటు రహదారి నిర్మాణం పూర్తి చేస్తామని రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామానికి రహదారుల నిర్మాణం కోసం సమగ్ర ప్రణాళికను సిద్ధం చేశామని, త్వరలో పనులు మొదలు పెట్టడానికి తగు ఏర్పాట్లను చేస్తున్నామని అన్నారు. జూనియర్ కళాశాలలో తరగతి గదుల కొరత ఉందని 2 గదుల నిర్మాణం చేయించాలని కళాశాల ఉపాధ్యాయులు కోరగా 2 కాదు 3 తరగతి గదుల నిర్మిస్తామని హామీ ఇచ్చారు. అడిగినవి మంజూరు చేయడమే కష్టంగా ఉన్న రోజుల్లో ఇంకా ఎక్కువగా నిర్మాణం చేయిస్తానని చెప్పిన రూపానందరెడ్డి గారికి ప్రిన్సిపల్, విద్యార్థులు, అధ్యాపక సిబ్బంది కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు, principal Haritha, PD Sharada, clerk Sivaprasad, sarpanch Gadde Penchalaiah, ZPTC P Lakshmi Narsaiah, Nagasivashankar Reddy, Payyavula Koteshwar Naidu, Gadde Ramesh Babu, Jalli Rakesh, Jalli Rajesh మరియు ఎన్డీఏ కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.